om namah shivaya. నిత్యం శివ పూజ ఎన్నిసార్లు చేస్తే సర్వసిద్ధులు సిద్ధింపజేస్తాడు ఆ పరమేశ్వరుడు అని శాస్త్రంలో చెప్పారు. షట్కాల శివ పూజ అంటే ప్రతిరోజు కూడా 6 సమయాల్లో చేసే పూజ అని అర్థం. పూర్వం భక్తిపరాయణులు, శైవులు, వీరశైవులు ప్రతిరోజు కూడా షట్కాల పూజ చేసి ఆ మహేశ్వరునికి ప్రీతిపాత్రులై సకల సిద్ధులు పొంది షట్కాల శివపూజా దురంధరులుగా ప్రసిద్ధి పొందారు. దాని రీత్యా మొట్టమొదటిది అరుణోదయ సమయం, సూర్యోదయానికి ముందు. రెండోది సూర్యోదయ సమయం, మూడోది సంగమ సమయం అంటే పొద్దున్నే 7:30 దగ్గర నుంచి 9 గంటల వరకు, మధ్యాహ్న సమయం 12 గంటలకు, సాయంత్రం సూర్యాస్తమయ సమయం, అర్ధరాత్రి సమయం 12 గంటలు. ఇవన్నీ కూడా 6 సమయాల్లో చేసేటువంటి శివ పూజ చేయాలని వ్యాసుల వారు చెప్పారు. ఈ 6 వేళల్లో శివుని పూజ చేసిన వారికి శివుడు సర్వసిద్ధులు కూడాను సిద్ధింపచేస్తాడని శాస్త్ర సమ్మతం. అర్జునుడు ఈ షట్కాల పూజ చేసే శివుణ్ణి ప్రసన్నం చేసుకొని పాశుపతాస్త్రాన్ని సంపాదించాడు అని మహాభారతం మనకు తెలియజేస్తుంది. కానీ ప్రస్తుతం ఉండే పని ఒత్తిడి వల్ల 6 సమయాల్లో కాదు కదా, కనీసం 3 సార్లు కూడా సాధ్యపడటం లేదు. కనుక కనీసం ప్రతిరోజు ఉదయం సాయంత్రమైన శివ పూజ చేసి మిగతా తీరిక సమయాల్లో om namah shivaya అని ఎన్నిసార్లు అనుకోగలిగితే అన్నిసార్లు అనుకోవటం ఎంతో మంచిది. om namah shivaya అన్న మహామంత్రాన్ని ఎన్నిసార్లు జపించగలిగితే అన్నిసార్లు జపించి ఆ పరమశివుని యొక్క అనుగ్రహాన్ని పొందాలి అని చెప్పేసి మనకు శాస్త్రం తెలియజేస్తుంది. అందుచేత ఈ విధి విధానాన్ని కనీసం మహాశివరాత్రి నాడైనా ఆచరించి తరిద్దామా మరి. సర్వే జన సుఖినో భవంతు.